హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సురేష్. నిన్న మనకి ఉగాది సందర్భంగా నేను ఒక వీడియో చేశాను మీ అందరికీ. ఆ వీడియో మనం మధ్యాహ్నం నేను తీసేటప్పటికి 2, 2:30 అయినట్టుంది. దాన్ని అప్లోడ్ చేసేసాను మీకు. చేసిన తర్వాత నిన్న ఈవినింగ్ మామూలుగా చూద్దాం కదా అని చెప్పి నేను అప్లోడ్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటో కూడా సరిగ్గా చూడలేదు. చూద్దాం కానీ చూసిన వెంటనే ఫస్ట్ నాకే ఒక షాక్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ నేను ఇలా ప్లే చేసిన వెంటనే ఒక అమెజాన్ ప్రైమ్ వీడియో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది మన వీడియోకి. వస్తే ఏంటి ఇలా వచ్చింది, నాదా కాదని చెప్పి ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి మళ్ళీ సేమ్ యాజ్ it is మళ్ళీ వీడియో పెట్టాను. పెడితే అదేదో కొంచెం నాకే అర్థం కాని ఒక వీడియో ఏదో ఒకటి వచ్చింది. అది ఇంకా 2.5 నిమిషాలు ఉంది వీడియో. సో దీన్ని బట్టి మీకు అర్థమై ఉండొచ్చు, చాలామంది మీరు కూడా చూసి ఉండొచ్చు. ఏంటంటే మన వీడియోస్కి అడ్వర్టైజ్మెంట్స్ అంటే గూగుల్ వాళ్ళు యాడ్స్ ఇస్తున్నారండి. అంటే ఇది ఒక విధంగా వాళ్ళు రెండు విధాలుగా మనల్ని వెరిఫికేషన్ చేస్తారంట. ఒకటి వచ్చేసి మన సబ్స్క్రైబర్స్, సెకండ్ వచ్చేసి ఎంతో టైము 4000 గంటలు 5000 గంటలు టైం చూస్తారంట. మనకి సబ్స్క్రైబర్స్ ప్లస్ ఆ టైము రెండు కూడా మనకి వచ్చినాయి అనమాట అండి. రావడం వల్ల అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు మనకి ఇది రెవెన్యూ కింద రావాలి అంటే మనకి వెరిఫికేషన్ మనకి ఒక లెటర్ పంపిస్తారంటండి. ఆ లెటర్ అంటే మరి మాకు ఈ అడవిలోకి వస్తుందో రాదో నాకు తెలియదు. మనకి లెటర్ వస్తే అప్పుడు మనకి డబ్బులు అనేవి వస్తాయండి. ఎంతో కొంత ఒక మనం ఒక యాడ్ చూస్తే ఒక పైసానో 2 పైసలో వాళ్ళకి ఏదో ఉంటుందంట లెక్క. ఆ లెక్క ప్రకారం మనకి ఆ లెటర్ వచ్చిన తర్వాత వస్తుందంట. కాకపోతే ఫస్ట్ మీకు ఇదంతా వచ్చింది మీ వాళ్ళే కదా. ఇప్పుడు ఎంతవరకు అడ్వర్టైజ్మెంట్ వచ్చిందన్నా కూడా అంతవరకు వచ్చిందన్నా కూడా అది మీ వాళ్ళే. నేను ఎక్కడో ఇక్కడ నుంచి వీడియో అప్లోడ్ చేస్తున్నాను అంతే. అది మీరు చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, బాగా ఆదరిస్తున్నారు, వీడియోలు షేర్ కూడా చేస్తున్నారు. సో దానివల్ల ఇంతవరకు మనం ఈ స్టెప్ వరకు రాగలము. ఫస్ట్ ఎవరైనా సరే మామూలుగా వీడియో పెట్టేటప్పుడు ఎవరు కూడా డబ్బులు వస్తుందని ఎవరు పెట్టరంటే డబ్బులు రావాలని కూడా ఎవరు అనుకోరు. మన ఫీలింగ్స్ మనం చెప్పుకోవడానికి ఆ టైంలో ఒక కొన్ని కారణాల వల్ల మనం ఎవరైనా పెడుతుంటారు వీడియోస్. సో నేను కూడా అలా పెట్టిన వాడిని. నేను జనవరి 25, 2019 ఇదే సంవత్సరం జనవరి 25వ తారీఖున ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. నా ఈ ఛానల్ వచ్చేసి ఇదే సారీ ఈ మెయిల్ ఐడి వచ్చేసి మనకి 2012లోనే ఉంటుంది. మనం మామూలు ఫస్ట్ ఫోన్ తీసుకున్నప్పుడు మెయిల్ ఐడి ఇస్తాం కాబట్టి అప్పుడు ఇచ్చిన మెయిల్ ఐడి అనమాట. దాన్ని అప్పుడు మన పేరు మార్చి జనవరి 25వ తారీఖున ఒక వీడియో అప్లోడ్ చేశాను నేను. చేసిన తర్వాత ఇప్పటికే మనం తక్కువ టైంలోనే అది వాళ్ళకి కావాల్సినవి మనం వచ్చినాయి అనమాట. సో దీన్ని బట్టి నేను ఏం చెప్పాలనుకున్నా అంటే ఫస్ట్ మీకు చెప్పాలన్న ఉద్దేశంతోనే చెప్పడానికి చేస్తున్నాను ఈ వీడియో. ఈరోజు మనం క్వశ్చన్స్ అదే ప్రశ్నలు సమాధానాలు వీడియో కూడా చేద్దాం అనుకున్నాను. సో ఈ గుడ్ న్యూస్తో పాటు ఇంకో చిన్న బ్యాడ్ న్యూస్ ఏంటంటే మా పిల్లలు మా మిస్సెస్ ఫోన్లో వాటర్ ఏదో పోస్తారు, అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఏం చేసామంటే నేను మామూలుగా ఈ కామెంట్స్ అనేవి అందులోకి పంపుకొని మీరు చూసే ఉంటాను, నేను ఎప్పుడు చెప్పినా కూడా ఆ ఫోన్లో చూసుకొని చెప్పేవాడిని అనమాట మీకు. ఇప్పుడు నా దగ్గర వేరే ఆల్టర్నేటివ్ రెండో ఫోన్ లేదు. ఇప్పుడు ఇందులో నేను చెప్పాలన్నా ప్రతి క్వశ్చన్కి చెప్పి మళ్ళీ దాన్ని చూసుకుని చేయాలంటే ముక్కలు ముక్కల కింద అయిపోతుందని చెప్పి చేయట్లేదండి. ఇది మనం పాజిటివ్గా మాట్లాడుకున్నా కూడా మంచి విషయాలు మాట్లాడదాం. మనం ఇప్పుడు నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా చెప్దాం. ఫస్ట్ ఇప్పుడు మనకి ఆ ఫోన్ ఏదైనా నా ప్రాబ్లం చూసిన తర్వాత మీకు ఆటోమేటిక్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ చాలామంది అడిగిన ప్రశ్నలు ఉన్నాయి, మంచి మంచి ప్రశ్నలు ఉన్నాయి, అవి చెప్తామండి. ఇంకొకటి వచ్చి మన వేరుకుళ్ళు తెగులకి విల్ట్ అంటాం కదా, విల్ట్ ప్రాబ్లమ్స్ అంటాం, ఎండు తెగులు వేరుకుళ్ళు తెగులకి నేను ట్రైకోడెర్మా వెరిడి తీసుకున్నానండి. తీసుకుని మా ఆనపాదులకు వైరస్ రోగం వచ్చింది. అది ఎప్పుడు వాడలేదు, నేను ఫస్ట్ టైం. ఆల్రెడీ ఒక ఇంచుమించు 5-6 రోజులు మన వాటర్లో పెంటది కలిపి నానబెట్టాలంట. ఇంచుమించు 4-5 రోజులు అయిపోయింది అప్పుడే, ఆల్రెడీ సగం వీడియో కూడా తీసాను. అది ఇంచుమించు రేపేప్పుడు అది కూడా ఓకే అయిపోతే ఆ ఎండు తెగులకి అన్ని క్రాపులకి, టమాటా, వరి చేనుకి, మీ కూరగాయల పంటలకి అన్నిటి కూడా విల్టు ప్రాబ్లమ్కి చాలా బాగా పనిచేస్తుంది అంటే ఎండు తెగులు కానీ వేరుకుళ్ళు తెగులు భూమిలో ఉన్న రకరకాల వైరస్లు కూడా చాలా పనిచేస్తుందంట. అది తక్కువ ఖర్చుతోనే, నేను ఎప్పుడు వాడలేదు, విన్నాను కానీ వాడలేదన్నమాట. ఇప్పుడు అది మనం తీసుకున్నాం, అది కూడా చెప్తాను మీకు. ఇంకొకటి వచ్చేసి మా దగ్గర ఉన్న మా పశువుల గురించి ఒక ఆయన డైలీ ప్రతి వీడియోలో ప్రతి దాంట్లో కామెంట్ ఆయన అడుగుతున్నారు. ఆయన నేను అప్పటికే ఆయనకు రిప్లై కూడా ఇచ్చాను, మాది కమర్షియల్ డైరీ ఫామ్ కాదండి, అంత ఎగ్జైటింగ్ ఎందుకు అన్నట్టుగా అంటే ఆయన కంపల్సరీ ప్లీజ్ ప్లీజ్ మీ చూపించండి అని అడుగుతున్నారు. ఇవి కూడా మా దగ్గర మామూలుగా ఈ కోళ్ళు అవి ఇవి ఉన్నాయి కదా మన దగ్గర, ఈ మా దగ్గర ఉన్నదానికి అసలు మా ఉన్న ఈ అట్మాస్ఫియర్ కూడా మీకు దాని గురించి ఒక వీడియో చేసి చెప్తాను. ప్లస్ ఇంకొకటి రెగ్యులర్గా మన అగ్రికల్చర్ గురించి అన్నీ చెప్తూనే ఉంటాం. చాలామంది కొంతమంది ఏమడుగుతున్నారంటే అసలు మన దగ్గర లేకపోయినా షీప్ ఫార్మింగ్ గురించి అడుగుతున్నారు, షీప్ గొర్రెలు కానీ మేకలు కానీ. ఇంకోటి డైరీ ఫామ్ కమర్షియల్ ఫార్మ్ గురించి కూడా బయట వాటి గురించి అడుగుతున్నారు. సార్ ఒకటండి, అంటే ఎవరడిగినా నేను తప్పుగా ఏం చెప్పట్లేదు, మీకు నేను చెప్పేది ఏంటంటే నేను ఫస్ట్ అనుకున్నది ఏంటంటే మన దగ్గర ఉన్న కాడికి మనం వీడియో చేద్దామని అనుకుంటున్నాం. కాకపోతే మన ఛానల్ గ్రోత్ అయింది, చాలామంది సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు అన్నట్టు కంపల్సరీ ఇంకా మన దగ్గర లేని విషయాలు కూడా మనకి చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. అంటే నేను కూడా తెలుసుకుంటున్నాను, దీనివల్ల ఛానల్ పెట్టడంలో ఉపయోగం ఏమొచ్చిందంటే నాకు కూడా చాలా ఉపయోగం వచ్చిందండి. ఇంకా నేను కొత్తగా తెలుసుకుంటున్నాను చాలా మటుకి. అయితే ఒకటి వచ్చిన మెయిన్, నేను బయటికి వెళ్ళి ఎవరి దగ్గరికైనా కమర్షియల్ ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళి మనం చేయడానికి ఒకటి చిన్న ప్రాబ్లం వచ్చిందండి. ఏంటంటే ఫస్ట్ మనం ఎక్కడికైనా ఒక జాబ్కి వెళ్ళాలనుకున్నా కూడా మనల్ని అడుగుతారండి, మామూలు మనల్ని అడుగుతారు ఏంటంటే మీ క్వాలిఫికేషన్ కానీ ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటని అడుగుతారు కదా. మనం అదే తరహాలో దీన్ని కూడా నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే సపోజ్ మనం ఎక్కడికైనా ఒక పెద్ద ఫామ్ దగ్గరికి వెళ్ళి సార్ ఇలా డీటెయిల్స్ కావాలి, అంత పరిచయం లేని వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి అడగాలంటే వాళ్ళ ముందు నువ్వెవరు అని అడుగుతారు. అంటే వాళ్ళు తప్పని కాదు, ఎవరైనా సరే అడుగుతారు, అదే క్వశ్చన్ అడుగుతారు. కాబట్టి వాళ్ళు నువ్వెవరు అని అడిగేటప్పుడు మన దగ్గర షో అయ్యా నేను ఇది, నాకు ఒక గుర్తింపు, నేను ఇది అని చెప్పి చెప్పడానికి మన దగ్గర కనీసం మినిమం బ్యాలెన్స్ ఉండాలండి. బ్యాలెన్స్ అంటే అమౌంట్ కాదనుకోండి, మినిమం ఒక హోదా మనకు ఉండాలి. సో అందుకనే నేను బయటికి వెళ్ళకుండా ఫస్ట్ మన దగ్గర ఉన్న అట్మాస్ఫియర్, ఇప్పుడు మా యానిమల్స్ చెప్తాను, నాకు తెలిసిన వాళ్ళు చిన్న చిన్న మంది చాలామంది ఉన్నారు, మీరు డైరీ ఫామ్ చేసేవాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు మాకలే చేసేవాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరి వల్ల మీకు ఉపయోగం ఏముండదు, ఎందుకంటే వాళ్ళు మంచి ప్రీ ప్లాన్డ్గా చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మన కామెంట్ చేస్తున్న వాళ్ళంతా చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్ చేస్తున్నారు, పెద్దవాళ్ళు అప్కమింగ్ ఫీల్డ్ అగ్రికల్చర్లో దిగాలనుకున్న వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా డైరీ ఫార్మ్స్ పెట్టాలనుకుని, అంటే బిజినెస్ హోదాలో ఉన్న వాళ్ళందరూ కూడా డైరీ ఫార్మ్స్ పెట్టాలనుకుని అంత కాన్సెప్టెడ్గా ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. సో మనం దాన్ని ఒక బాధ్యతగా తీసుకోవాలి. నేను ఏదో మీరు అడిగారు కదా అని చెప్పి నా ఎల్లైనా పుల్లైనా నా పక్కన వాడిని తీసుకొచ్చి ఇతను ఎలా మెయింటైన్ చేస్తున్నాడని చెప్పి అతని గురించి విషయాలు చెప్పడం అనేది 100కి 100% తప్పు. నేను మీకు చెప్పానంటే ఒక సక్సెస్ఫుల్గా ఒక దాంట్లో రన్ అయ్యే వాళ్ళ గురించి నేను చెప్పగలగాలి మీకు. దాని గురించే వెయిట్ చేస్తున్నానండి. మనం ఇంకా కొంత ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత సార్ ఇది నేను ఇదండి, నేను ఇలా PLEASE SAVE FARMERS అని ఒక ఛానల్ చేస్తున్నాను, మనల్ని ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు, మాది అంత కమర్షియల్ డైరీ ఫార్మ్ కాదు, మీరు ఆల్రెడీ ఇందులో అనుభవజ్ఞులు కాబట్టి మీ సలహాలు ఇస్తే కొంచెం నలుగురు ఉపయోగం ఉంటుందండి అని చెప్పి ఆ చెప్పగల స్థితికి మనం ఉండాలనేది నా ఇంటెన్షన్ అండి. అలా ఉన్నప్పుడైతే మనకి ఎవరైనా అర్థం చేసుకుంటారు. నా దాంట్లో 100కి 100% ఒక్కడు కూడా ఫ్రాడ్ వీడియో అయితే నేను ఎప్పుడు అప్లోడ్ చేయను. ఇప్పుడు ఎప్పుడు మనం అనుకోకుండా యాడ్స్ వస్తున్నాయి, ఇంకా లెటర్ వస్తుందో రాదో తెలియదు, దాని నుంచి డబ్బులు వస్తాయో రావో కూడా పూర్తిగా తెలియదు. ఇన్ కేసు వస్తే కూడా మీకు ఆ లెటర్ వచ్చిన రోజు కూడా నేను మీకు చెప్తాను కంపల్సరీ. వీటి గురించి మనం చేయట్లేదండి, డబ్బులు వస్తాయని అదే చేయట్లేదు, ఒక బాధ్యత పరంగానే చేస్తున్నాం. మన ఛానల్లో కూడా అలాగే చేయాలి ఎప్పటికైనా సరే. మీరు అడిగారని చెప్పి నేను అదో తొండి బొండి చూపించి మిమ్మల్ని ఫ్రాడ్ చేయలేను అంటే నేను ఫ్రాడ్ చేసినట్టు మీకు తెలియకపోవచ్చు నాకు తెలిసి, కానీ నా మనసులో ఇన్నర్గా నాకు ఆ మనసులో ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకని మనకు తెలిసింది పర్ఫెక్ట్గా ఉన్నదే చెప్పాలి. పైగా కొత్త వ్యక్తిని మనం అడిగినప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఇలా నేను ఫోన్లో వస్తాను అంటే కొంతమంది ఫోన్ అంటే టీవీ ఏదో అనుకుంటారు, టీవీలో న్యూస్లో వస్తానేమో అనుకుంటారు. అనుకుని ఆడు లాస్లో ఉన్నా లాభం ఉందని చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి వచ్చేసిందంటే అతను లాభంలో ఉన్నా నా వచ్చిన ప్రాఫిట్స్ వీళ్ళకి ఎందుకు చెప్పాలని చెప్పి అబ్బే ఏమీ లేదండి లాస్లో ఉందని కూడా చెప్పే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకనే మనం కొంచెం ఇంకా కొంచెం గ్రోత్ అవ్వాలండి. కొంచెం గ్రోత్ అయిన తర్వాత 100% నెంబర్ 1 సక్సెస్ఫుల్ పర్సన్స్ అంటే వాళ్ళు సెలబ్రిటీస్ అవ్వాలని నేను అంటలేదు, ఉన్న హోదాలో ఆ ఏరియాలో వీళ్ళు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు అలాంటి వాళ్ళని అడిగి నేను కంపల్సరీ బయటికి వెళ్ళి కూడా వాళ్ళ వీడియోస్ కూడా తీసుకుంటాను. ఇప్పుడు ఆల్రెడీ మాకు అటాచ్మెంట్, మీరు షీప్ ఫార్మ్ గురించి చాలామంది అడుగుతున్నారు. మాకు అటాచ్మెంట్ ఒక అతను నరసింహ అని ఒక ఆయన ఉన్నాడు, మోస్ట్ సక్సెస్ఫుల్ అనమాట, చాలా హార్డ్ వర్కరు. ఆయన చిన్నప్పటి నుంచి అవే చేసుకుంటున్నాడు. వాళ్ళ పెద్ద అబ్బాయికి సాఫ్ట్వేర్లో జాబ్ ఉంది, చిన్న అబ్బాయికి ఏకంగా బ్యాంక్ మేనేజర్ జాబ్ వచ్చింది. ఆయన షీప్ ఫార్మింగ్లోనే చేస్తాడు. చాలా ఆయన నువ్వు నేను అనుకున్నంత పరిచయం కూడా ఉంది. సో కొంచెం వచ్చిన తర్వాత వాళ్ళని కూడా అడిగి అటువంటి వాళ్ళని అడగాలన్నా కూడా అడగచ్చు. అలాగే ఇంకా ఇంప్రూవ్ అయిన తర్వాత అటువంటి సక్సెస్ పర్సన్ అడిగి కూడా మనం తెలుసుకోవచ్చు. అలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు కూడా చేద్దాం. అదండి, అది చెప్దామని అనుకున్నాను. ఇంకో చిన్న విషయం, నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనకి యాడ్స్ వస్తున్నాయి కదండి, యాడ్స్ వస్తే మనకి పూర్తిగా చూస్తేనే ఒక పైసా 2 పైసలు ఎంతో వస్తాయంట డబ్బులు. కాకపోతే నేను నా తరపు నుంచి మీకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఇబ్బందికరంగా ఉన్న యాడ్స్ అయితే మీరు స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. అది నేను కూడా చెప్పను, అది మీ ఇష్టానికి, మీరు చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదు. లేకుండా 1 మినిట్ కన్నా బిలో వచ్చి నార్మల్గా వచ్చిన యాడ్స్ ఉంటే కొంచెం మన ఛానల్ గ్రోత్ అప్ కోసం కాస్త స్కిప్ చేయకుండా దాన్ని ఒక 30 సెకండ్స్ ఎంతసేపు మీరు దాన్ని కొంచెం ఇబ్బంది పడకుండా చూడండి. చూస్తే అది మనకి అంటే చాలామంది అనుకున్నట్టు ఇందులో వేలు వేలు ఏమి వచ్చేవండి, ఏదో ఒక పైసలో 2 పైసలు యాడ్ అవుతాయంట. మనకు అలా యాడ్ అయినాయి అంటే దానివల్ల మనకు బెనిఫిట్స్ యాడ్ అయినా అవ్వకపోయినా నో ప్రాబ్లం. నేను ఖచ్చితంగా ఏదో చేస్తానంటే కమర్షియల్గా చేస్తానేమో అనుకోకండి మీరేమైనా. మనం నెక్స్ట్ కూడా చాలా మటుకి మన లేని ఐటమ్స్ నేను కొందామని అనుకుంటున్నాను ఈ వర్షాకాలంలో వాటిలో ఏంటంటే చిన్న చిన్న కలుపు తీయడానికి చిన్న చిన్న సామాను అటువంటి మన అగ్రికల్చర్ సంబంధించిన కలుపు తీతకి ఎక్కువ ఫార్మర్స్కి చాలా మెయిన్ ప్రాబ్లం కలుపే కాబట్టి కలుపు తీసేవని ఇంకా ఏదైనా వెరైటీ మన బడ్జెట్లో వచ్చి చిన్న ఏదో కొందామని అనుకుంటున్నాను. మనకి ఇప్పుడు అడిషనల్గా యాడ్స్ రావడం వల్ల ఏమైనా వచ్చినాయి అనుకోండి, సపోజ్ ఒక 500 1000 రూపాయలు వచ్చినాయి అంటే మనం కొనేదానికి ఇంకా యాడ్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి చెప్తున్నాను అంతే. అది కూడా మీరు రిక్వెస్ట్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే, మిమ్మల్ని ఖచ్చితంగా నేను చెప్పట్లేదు.
మీకు ఇష్టం ఉంటేనే చేయండి, లేకపోతే నో ప్రాబ్లం. ఇది మీతో పంచుకోవాలని, మీతో చెప్పాలనే ఈ వీడియో చేయడం జరిగిందండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా కొత్తగా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే క్వశ్చన్స్ కూడా అడగండి, నేను కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే చాలా ఛానల్స్ యూట్యూబ్ కూడా వాళ్ళ కామెంట్స్ డిసేబుల్ చేసేస్తున్నాడు. కామెంట్స్ ఎందుకు తీసేస్తున్నాడంటే దానికి రీజన్ కూడా నాకు అర్థమైంది. మనం వేరే ఛానల్ పేరు చెప్పినా, వేరే వేరే ఛానల్స్కి ప్రమోట్ చేసినా కూడా వాళ్ళు తీసేస్తారటండి, తీసేస్తారంట. ఇంకోటి మన దాంట్లో కూడా ఇదే వీడియోలో మీకు చెప్పేస్తాను, క్వశ్చన్ అండ్ ఆన్సర్లో చెప్దాం అనుకున్నాను, దీంట్లోనే చెప్పేస్తాను. అది కూడా మన ఛానల్లో కూడా కొన్ని కొన్ని కామెంట్స్ చాలా మటుకు మిస్ అయిపోతున్నాయండి. అది మీరు నేనేదో డిలీట్ చేసేస్తున్నానని మీరు అనుకోకండి. అవి ఆటోమేటిక్గా యూట్యూబ్ వాళ్ళ అనాలిసిస్ ఎలా ఉంటుందో తెలియదు. నైస్ ఇన్ఫర్మేషన్ అని చెప్పినా సరే ఆ కామెంట్ నేను చూడనంత వరకు ఉంటుందండి. ఒక రోజైనా రెండు రోజులైనా నేను చూడనంత వరకు ఉంటుంది. అది ఆటోమేటిక్గా నేను ఎప్పుడైతే ఓపెన్ చేస్తాను, ఎలా ఓపెన్ చేస్తే సగం చదివే లోపల టపకమని ఎగిరిపోతుంది. అది విచిత్రంగా మాయమైపోతుంది, ఎక్కడ పోతుందో తెలియట్లేదు. అదొకటి చాలామంది ఫోన్ నెంబర్స్ అడుగుతున్నారు. ఆ ఫోన్ నెంబర్స్ అడిగిన నెంబర్స్ కూడా కొన్ని ఉంటున్నాయి, కొన్ని కొన్ని అవి కూడా ఎగిరిపోతున్నాయి. అదేంటో నాకు అర్థం కాలేదు. నిన్న ఏదో క్రియేటర్ స్టూడియోలో ఏదో కొంచెం మనకు వచ్చిరన్న అంత కొంచెం చెక్ చేస్తే ఒక స్పామ్ లిస్ట్లో ఇంచుమించు 29 మెసేజ్లు ఏమో ఉన్నాయండి. అలాంటి మెయిల్స్, అదే మీరు పెట్టిన కామెంట్స్ ఆటోమేటిక్గా స్పామ్లోకి వెళ్ళిపోయి వార్నింగ్లోకి వెళ్తున్నాయి అనమాట. ఇది స్పామ్లోకి వెళ్తున్నాయి అని చెప్పి అది మనకు వార్నింగ్స్ కింద ఇస్తున్నారు. ఒకవేళ ఇలా ఎటువంటి మెసేజ్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటే బహుశా మనకి కూడా కామెంట్స్ తీసేస్తారేమో. కానీ నాకైతే తీరనే నమ్మకం ఉంది, మనకు చాలా పర్ఫెక్ట్ కామెంట్స్ వస్తున్నాయి, నో ప్రాబ్లం. నేను అందరికీ కూడా నేను రిప్లై ఇస్తున్నాను, మ్యాక్సిమం కామెంట్స్ నేను రిప్లై ఇస్తున్నాను కాబట్టి ఆ ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. ఒకవేళ ఉన్నా సరే నో ప్రాబ్లం అండి. నిజంగా అంత పరిస్థితి వచ్చిందంటే కనుక నేను కంపల్సరీ మీకు ఎలాగో ఒక నెంబరు, ప్రత్యేకించిన నెంబర్ తీసుకుంటానని చెప్తున్నాను కాబట్టి 100% ఒక నెంబర్ తీసుకుని ఈ లోపల దాన్ని ఒక గ్రూప్ కిందో లేకపోతే దేనికిందో సెట్ చేసి, లేకపోతే ఏదో టైంలో ఒక half an hour 1 hour time పెట్టుకోవడం ఏదోలాగా అప్పుడు ఆ అవకాశాన్ని బట్టి ఆ విధంగా సెట్ చేద్దాం. కామెంట్స్ ఉన్నంత వరకు మనకు నో ప్రాబ్లం. కామెంట్స్ ఒక బహుశా కామెంట్ తీసేస్తే కనుక అది ఆలోచిద్దాం. ఓకేనండి, ఇది చెప్దాం అనుకున్నాను, ఒక టాపిక్ అని మొదలు పెట్టాను కానీ నేను రకరకాలుగా అటు తిరిగి ఇటు తిరిగి చాలా 4-5 రకాల టాపిక్స్ అయిపోయినాయి. ఈ వీడియో కూడా చాలా పెద్ద అయిపోతుంది. ఓకేనండి, ఉంటానండి. నన్ను ఎలా సపోర్ట్ చేయండి, అందరూ ఆదరించి ఉంటానండి. బాయ్.